వైకాపా ఎమ్మెల్సీ రామచంద్రారెడ్డి కార్పొరేటర్ గా ఉన్న భార్య శ్రీదేవిని తెలుగుదేశంలో చేర్చుకునేది లేదని కడప ఎమ్మెల్యే మాధవరెడ్డి స్పష్టం చేశారు. ఇటీవలే రామచంద్రారెడ్డికి చెందిన స్కూల్ పైకప్పు ఊడిపడి పలువురు విద్యార్థులు గాయపడ్డారు. ఆ కేసు నుంచి బయటపడేందుకే తెలుగుదేశంలో చేరుతున్నట్లు ప్రచారం చేసుకుంటున్నారని విమర్శించారు. కడప రైతు బజార్ను మాధవి తనిఖీ చేసి ఇంటికి అవసరమైన కూరగాయలు కొన్నారు.
ఎమ్మెల్సీ రామచంద్రారెడ్డి గారి అవసరము తెలుగుదేశం పార్టీకి లేదు. ఈ మధ్యకాలంలో మీకు అందరికీ తెలుసు, ఆయన ఒక స్కూలు ఒక యాక్సిడెంట్ జరిగి కొంతమంది విద్యార్థులకు గాయాలయ్యడం జరిగింది. స్కూలు యాజమాన్యం యొక్క బాధ్యతారహిత చర్యల వలన పిల్లలు గాయపడడం జరిగింది. ఈ యొక్క సంఘటన మీద ఆ స్కూలు యాజమాన్యం మీద ఆ స్కూలు మీద కేసులు రిజిస్టర్ అవడం జరిగింది. దీంట్లోంచి తప్పించుకోవడానికి వీళ్ళు ఒక షెల్టర్ లాగా తెలుగుదేశం పార్టీలో మేము చేరబోతున్నామని చెప్పి లీకులు ఇచ్చి ఒక మీడియాలో హల్చల్ చేసి ప్రజల్లో ఒక కన్ఫ్యూజన్ వాతావరణం గురి చేసి ఈ విధంగా లబ్ధి పొందాలనుకుంటే ఎమ్మెల్సీ గారికి చెప్తున్నాము, ఇలాంటి ఉపాయాలు ఇలాంటి కుయుక్తులు మీరు ప్లీజ్ మానుకోండి. మిమ్మల్ని తీసుకోవడానికి తెలుగుదేశం పార్టీకి అంత ఇంట్రెస్ట్ లేదు. మీరు ఏదో మీ యొక్క కేసుల నుంచి తప్పించుకోవడానికి ఈరోజు ఎన్డీఏ కూటమిలో ఉన్న జనసేన కానీ బీజేపీ కానీ తెలుగుదేశం పార్టీలో దూరిపోయి మీ యొక్క మురికిని మిగతా అధికార పార్టీకి అంటించి మీరు తప్పించుకోవాలనుకుంటే మీ అవివేకమైన చర్య.